Welcome to our channel. ఈరోజు టాపిక్ అమరావతిలో రెండో విడత భూ సమీకరణకు ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఎన్ని గ్రామాలు ఈ పరిధిలోకి వస్తాయి, ఎన్ని ఎకరాలు భూ సమీకరణ చేయబోతున్నారు, ఏ ఏ గ్రామాలు ఉన్నాయి, ఏ గ్రామానికి ఎన్ని ఎకరాలు తీసుకోబోతున్నారు అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం. మొత్తం 7 గ్రామాల్లో భూ సమీకరణ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఆదేశాలు ఈరోజు జారీ చేశారు. 7 గ్రామాల్లో మొత్తం తీసుకోబోయే ఎకరాలు వచ్చి అసైన్ భూములు, ఎకరాలు, పట్టా భూములు ఈ రెండు కలిపి 16,666 ఎకరాల భూమిని తీసుకోబోతున్నారు. 16,666 ఎకరాలు, 16,666 ఎకరాలు పట్టా ప్లస్ అసైన్డ్ అనమాట. అలాగే ప్రభుత్వ భూమి కూడా ఉంది. ఈ 16,600 ఎకరాల్లో ప్రభుత్వ భూమి వచ్చి 3,828 ఎకరాలు ప్రభుత్వ భూమి కూడా ఉన్నది. ఇక గుంటూరు జిల్లాలో తుళ్ళూరు మండలంలో హరిశ్చంద్రపురం నుంచి 1,448 ఎకరాలు పట్టా భూమి, 2.29 అసైన్ భూమి తీసుకోబోతున్నారు హరిశ్చంద్రపురం. అలాగే గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలంలో పెదపరిమి గ్రామంలో 5,886 ఎకరాల భూమిని తీసుకోబోతున్నారు. ఇక పల్నాడు జిల్లా అమరావతి మండలంలో పెద్దమద్దూరు గ్రామంలో 1,018 పట్టా భూమి తీసుకోబోతున్నారు. అలాగే ఎండ్రోలు గ్రామం, ఎండ్రాయి గ్రామంలో పట్టా భూమి 1,879 ఎకరాలు, అసైన్డ్ భూమి 46 ఎకరాలు తీసుకోబోతున్నారు. అలాగే కర్లపూడి లేమల్లె గ్రామంలో 2,603 ఎకరాల పట్టా భూమి, 51 ఎకరాల అసైన్ భూమి తీసుకోబోతున్నారు. అలాగే వైకుంఠాపురం గ్రామం 1,965 ఎకరాల భూమిని తీసుకోబోతున్నారు. ఈ విధంగా 7 గ్రామాల నుంచి 16,666.57 ఎకరాల పట్టా భూమి, అసైన్ భూమి సమీకరణ బాధ్యత సిఆర్డిఏ కమిషనర్కు అప్పగిస్తూ ఉత్తర్వులు ఈరోజు ఇవ్వడం జరిగింది. Thank you for all watching.